మంచిది ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. కొత్త నిబంధన గ్రంథంలో ఏడుగురు మరియా పేరు కలిగినటువంటి స్త్రీలు ఉంటున్నారు. వాటి విషయాన్ని ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆ ఏడుగురు స్త్రీలను గురించి, వారికి ఉన్నటువంటి ఆలోచన విధానము, వారికి ఉన్న ప్రత్యేకత, ఆ పేరు కలిగినటువంటి వారు ఏడుగురు ఎవరెవరు అనే విషయాన్ని క్రొత్త నిబంధన గ్రంథంలో మనకేమైతే వివరించబడుతూ ఉన్నదో ఆ విషయాన్ని మనము ఆలోచన చేయబోతూ ఉన్నాం. ఇప్పుడు లూకా సువార్త 8వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినప్పుడు, మొదటి వచనం రెండవ వచనం చూద్దాము. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్ములను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఒక మరియమ్మ కనిపిస్తూ ఉన్నది. ఒక మరియమ్మ కనిపిస్తూ ఉన్నది. ఎవరు ఈ మరియమ్మ అని అంటే 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియ. 7 దయ్యాలను ఆమె కలిగి ఉన్నటువంటి దయ్యాలను యేసు ప్రభు వారు ఏం చేశారు? ఎల్లగొట్టి వేసి ఉంటున్నాడు. ఆ 7 దయ్యాలు ఎల్లగొట్టబడినటువంటి స్త్రీ ఎవరని అంటే మగ్దలేని మరియ. క్షమించండి, ఇక్కడ చెప్తూ మగ్దలేని మరియ అని అన్నాను నేను, అలా కాదు. కొందరు స్త్రీలను అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, కరెక్టే, మగ్దలేని మరియ 7 దయ్యములను వదిలింపబడినటువంటి స్త్రీగా ఆమెను ఈ లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలును అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు హేరోదు యొక్క, ఇక్కడ మనం చూసినప్పుడు ఒక స్త్రీ కనిపిస్తుంది, ఆమె మగ్దలేనే మరియా. మగ్దలేనే మరియా అనేటటువంటి స్త్రీ మనకు మొట్టమొదట ఏ భాగంలో కనిపిస్తూ ఉన్నది? ఏ భాగంలో ఈమె కనిపిస్తూ ఉన్నది? మూడవ వచనాన్ని మనం చూసినప్పుడు వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. 8వ అధ్యాయము 3వ వచనంలో మరి ఉపచారం చేస్తూ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనాన్ని కూడా చూద్దాం. మగ్దలేని మరియను గురించి మాత్రమే ఈ మొదటి భాగంలో మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. ఇక్కడ మనం చూసినప్పుడు ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. ఇక్కడ ఆయన తల్లి అయినటువంటి మరియ, ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. ఇక్కడ ముగ్గురు మరియమ్మలు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. ఎంతమంది కనిపిస్తున్నారు? ముగ్గురు మరియమ్మలు కనిపిస్తూ ఉన్నారు. యేసయ్య సమాధి దగ్గర ముగ్గురు మనకు కనిపిస్తూ ఉంటూ ఉన్నారు. 27వ అధ్యాయము మత్తయి సువార్త 27వ అధ్యాయము మనం చూద్దాము. మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ అధ్యాయము 57వ వచనం నుంచి మనం చదువుకుందాం. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయఫా యొద్దకు ఆయనను తీసుకొని పోగా అక్కడ శాస్త్రులును పెద్దలును కూడి ఉండిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంత మేమవునో చూడవలెనని బంట్రొత్తులతో కూడా కూర్చుండెను.
ప్రధాన యాజకులును మహాసభ వారందరును యేసును చంపవలెనని ఆయన విరోధంగా అబద్ధ సాక్ష్యం వెదుకుచుండిరి. కానీ అబద్ధ సాక్షుల అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. ఇక్కడ మనము మరియా అనేటటువంటి పేరు కలిగినటువంటి స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఉన్నది ఆమె? అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతయు జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. 20 క్షమించండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం చదివే బదులు నేను 26వ అధ్యాయాన్ని మనం చూశాను. 27వ అధ్యాయము 56వ వచనాన్ని మనం చూసినప్పుడు, వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు యోసేపు అని వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. ఇక్కడ జెబెదయి గారి తల్లి, అలాగనే యోసేపు అని వారి తల్లి అయిన తర్వాత యాకోబు యోసేపు అని వారి తల్లి అయిన మరియయు, మగ్దలేని మరియయు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటూ ఉన్నారు. ఏమిటి ఈ మగ్దలేని మరియమ్మల గురించి మనము ఈ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. ఎందుకొరకు ఈ రాత్రికాలమందు మరి మరియ 7 పేర్లు కలిగినటువంటి మరియమ్మలను మనం చూస్తూ ఉంటే, కొత్త నిబంధన గ్రంథములో మరి యేసు ప్రభు వారి చుట్టూ ఈ కథ నడుస్తూ ఉంటుంది. ఈ కథ అంటే రియాలిటీగా నిజంగా ఈ యొక్క ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. ఏమిటి అని అంటే, యేసయ్యతో పాటు రౌండప్గా లింకు సిస్టమ్గా ఈ మరియమ్మ అనేటటువంటి వారి పాత్రలు ఉంటూ ఉన్నాయి. పాత్రలు కల్పితం, పాత్రలు అని అంటే కల్పితం, నిజాలు. యేసయ్యతో పాటు ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా నిజాలు కాబట్టి పాత్రలు అని అనడం నాది తప్పే, పాత్ర అనేటటువంటిది కాదు కానీ నిజాలు. మనం చాలాసార్లు కొన్నిసార్లు ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వేసినప్పుడు ఆ పదాన్ని మనం పాత్రలు అని వాడతాం. అక్కడ వాడడం కరెక్టే ఆ పాత్ర అనేటటువంటిది. కానీ యేసయ్యతో పాటు ఉన్నటువంటి చరిత్ర నిజాలను మనం గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. ఎందుకు అని అంటే ఏడు దయ్యాలను కలిగినటువంటి మగ్దలేని మరియా దేవుడు విడుదల కలిగించిన తర్వాత మరి పరిచారం చేయడానికి సిద్ధపడినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉన్నాము. మరి మత్తయి సువార్త 27:56లో మనం చూస్తే ఇక్కడ ముగ్గురు మరియమ్మలు కనిపిస్తూ ఉన్నారు. మగ్దలేని మరియా, యోసేపు యాకోబుల తల్లి అయిన మరియా, జెబెదయి తల్లి అయినటువంటి మరియలు, ఈ ముగ్గురు పేర్లు కలిగినటువంటి స్త్రీలు ఇక్కడ కనిపిస్తూ ఉంటూ ఉన్నారు. అలాగనే 61వ వచనాన్ని కూడా చూద్దాం. 61వ వచనాన్ని కూడా చూద్దాం. 27:61. మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. ఇక్కడ మగ్దలేని మరియయు మరియు వేరొక మరియయు సమాధి దగ్గర ఎదురుగా వారు చూస్తూ కూర్చొని ఉంటున్నారనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మనం ఒక టీవీ ముందర కూర్చోవడమో, లేకపోతే ఏదన్నా మనకు మంచిగా కంటికి కనిపించేటటువంటి ప్రదేశాలకు కూర్చోవడమో అది మనకు అలవాటు అయ్యింది. కానీ మగ్దలేని మరియకున్నటువంటి అలవాటును మనం చూసినప్పుడు యేసయ్యను చూడాలనే ఆసక్తి కలిగినటువంటి స్త్రీగా ఇక్కడ మనకు లేఖనాలు చూపబడుతూ ఉంటున్నాయి. ఆమెలో ఉన్నటువంటి దయ్యాలను ఎలగొట్టిన తర్వాత మగ్దలేని మరియ యేసు ప్రభు వారిని ఎంబడిస్తూ కనబడుతున్నటువంటి నిజాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటూ ఉన్నాయి. ఈ మగ్దలేని మరియ విషయంలో మనం చూసినప్పుడు మరి దేవుని యొక్క కృపానుసారముగా, దేవుని చిత్తానుసారంగా ఆమె మరి కొనసాగింది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగనే ఒకసారి మార్కు సువార్తను చూద్దాము. మార్కు సువార్తను చూద్దాము. మార్కు సువార్త 15వ అధ్యాయము 47వ వచనం చూసినప్పుడు, మగ్దలేనే మరియయు యేసు తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూచిరి. యాకోబు తల్లి మరియ ఉన్నది, మగ్దలేని మరియ ఉన్నది, యేసు ప్రభు వారి యొక్క తల్లి కూడా ఉంటూ ఉన్నది. మరి మనం కూడా ఏదన్నా ప్రోగ్రామ్స్ నిర్వర్తించేటప్పుడు ఆ కూడికల్లో వచ్చినటువంటి వారిని మనం చూసి చాలామంది మరియమ్మలు ఉంటారు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారిని చూడ్డానికి, యేసు ప్రభు వారి యొక్క సమాధి యొక్క విషయాన్ని చూడ్డానికి, వారి యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి స్త్రీలుగా మనకు ఈ మరియమ్మలు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. 28వ అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది ఈ విషయాన్ని. 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి వచనం చూసినప్పుడు, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇక్కడ ఇద్దరు మరియమ్మలు వచ్చి సమాధిని చూడవచ్చిండ్రు. ఎందుకనంటే ఆ సమాధి ఎట్లుందో, ఎలాగుందో, యేసు ప్రభు వారు గురించి వారికి ఉన్నటువంటి ఆసక్తిని కనపరచడానికి మరి ఇక్కడికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మరి అక్కడ ఖాళీ సమాధి వారికి కనిపించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే యోహాను సువార్త 20వ అధ్యాయములో చూసినప్పుడు, యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మొదటి వచనాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనం. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియయు పెందెల కాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. ఏం చేసింది ఆమె? మొదట చూసినప్పుడు రాయి మూసి ఉండబడి ఉన్నది. తర్వాత చూస్తే రాయి తీసి ఉంచబడినటువంటి విషయాన్ని మగ్దలేని మరియ చూస్తూ ఉన్నది. మరి ఆమెకున్నటువంటి ఆశ, ఆసక్తి యేసు ప్రభువారిని చూడాలనేటటువంటిది. అలాగనే 15వ వచనాన్ని చూసినప్పుడు యేసు, అమ్మా ఎందుకు ఏడుచున్నావు, ఎవరిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితివో, ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని నాతో పోదునని చెప్పెను. యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బానీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసయ్యను ఆమె తీసుకొని వెళ్ళాలి అని చెప్పి అది ఆ స్వరం ఎవరిదో అనుకొని ఆమె మాట్లాడిన విషయాన్ని మనము అక్కడ చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మరి యేసు ప్రభు వారికి లింక్ అయినటువంటి స్త్రీగా, అంటే తనకు అంటుకట్టుకొని ఫలించేటటువంటి స్త్రీగా మరి ఈ మరియం అనేటటువంటి పేరు కలిగినటువంటి స్త్రీలను, అందులో ప్రాముఖ్యంగా మగ్దలేని మరియ ఈ మొదటి ఏ భాగంలో మనకు కనిపిస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే యేసు ప్రభు వారి యొక్క తల్లిని కూడా మనం చూద్దాం ప్రియులారా. యేసు ప్రభు వారి తల్లిని కూడా మనం చూద్దాం. మరి ఎక్కడ కనిపిస్తుంది ఆమె?
మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనంలో కనిపిస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనంలో ఆమె మనకు కనిపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు జనన మీద ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఎందుకు ఈ మరియమ్మ పరిశుద్ధంగా ఉన్నది, పవిత్రంగా ఉన్నది, కన్యకగా ఉన్నది, పరపురుషుని ఎరగక ఉన్నది, పరిశుద్ధాత్మ చేత ఆమె ఆవరింపబడి దేవుని కృపను పొంది యేసు ప్రభును జన్మించడానికి తండ్రి అయిన దేవుడు ఆమెకు అవకాశం కల్పించి ఉంటున్నాడు. మొట్టమొదట మగ్దలీన్ మరియను మనం చూసినప్పుడు యేసయ్య పట్ల ఆసక్తి కలిగినటువంటి స్త్రీని మనము ఆమెలో మనం చూస్తాం. అలాగనే యేసు ప్రభు వారి యొక్క తల్లి పవిత్రురాలుగా, కన్యకగా, పరిశుద్ధురాలుగా మనము లేఖనంలో మనం చూస్తాము. అలాగునే లూకా 1:28 వచనాన్ని చూద్దాం. లూకా 1:28, లూకా 1:28. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఎందుకనంటే ఆమె దయ పొందినటువంటి పాత్రాలుగా దేవుడు ఎంపిక చేసుకొని ఉన్నాడు మరియమ్మ విషయంలో, యేసు ప్రభు తల్లి అయినటువంటి మరియమ్మ విషయంలో. 34వ వచనంలో చూసినప్పుడు, అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దాననే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును అని చెప్పి సెలవివ్వబడింది. ప్రవచనాలు చెప్పబడినట్టుగా ఆమె పవిత్రురాలు కాబట్టి, పరిశుద్ధమైనటువంటి స్త్రీ కాబట్టి దేవుడు ఆమెను ఎంపిక చేసుకొని ఆమె ద్వారా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క యేసు ప్రభు వారి మన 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 పాపముల యొక్క పాపములను తీసివేయడానికి పరిశుద్ధుడైనటువంటి క్రీస్తును ఆమె ద్వారా ఈ లోకంలో నరావతారం ఎత్తడానికి దేవుడు కృప చూపించి ఆమె ద్వారా ఈ లోకానికి పంపించినటువంటి విషయాన్ని మరి ఈ లేఖనంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగనే మరి 39వ వచనాన్ని మనం చూద్దాం. 39వ వచనము, ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలో నున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరాయ ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేసెను. ఎలిజబెత్ మరియ యొక్క వందనవచనమును వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. మరి యోహాను గారు గర్భంలో ఉన్నప్పుడు గంతులు వేసిన విషయాన్ని మనము దేవుని వాక్యం ద్వారా చూస్తూ ఉన్నాం. ఆమెకు పిల్లలు కలగలే చాలా సంవత్సరాలు ఎలిజబెత్కు, కానీ దేవుడు కృపను చూపించాడు, సహాయం చేశాడు. మరియమ్మ అనేటటువంటి ఈ తల్లి ద్వారా మరి దేవుడు ఈ లోకంలో ఆమెను బహుగా వాడుకున్నటువంటి విషయాన్ని లేఖనాలు మనకు చూపించుతూ ఉంటున్నాయి. యేసు ప్రభు వారికి జన్మనివ్వడము చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ 39 నుంచి కూడా 50 వచనాల వరకు, 55 వచనాల వరకు కంటిన్యూ మనం చదువుకుంటే ఈ మరియమ్మ యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. 55 వచనాల వరకు, 55, 54, 55 చూద్దాం. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకం చేసుకుందునని మన పితరులలో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను. అంతటా మరియా ఇంచుమించు 3 నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను. మరియమ్మకు మరి ఎక్కడైతే యేసు ప్రభు పుట్టబోతున్నాడో మరి ప్రాణానికి హానికరంగా ఉంటుండగా దేవదూత సెలవివ్వగా మరి ఆమె మరొక ప్రదేశానికి, దేవుడు చెప్పినటువంటి ప్రాంతానికి వెళ్ళడానికి మరి దేవుడు కృప చూపించాడు. మరి ఈ యొక్క ప్రయాణం అనేటటువంటిది మరియమ్మ జీవితంలో కొనసాగింది అని చెప్పి ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. 2వ అధ్యాయము లూకా సువార్త 5వ వచనంలో చూసినప్పుడు 4-5, యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం నుండి దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. నజరేత్ అనేటటువంటి ఊరిలో మరి వారు ఉండి యేసు ప్రభు జననము, అక్కడ జన్మించిన విధానము మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. అలాగనే మొదటి అధ్యాయము లూకా సువార్త 25వ వచనంలో మనం చూసినప్పుడు, మొదటి అధ్యాయము 25లో చూసినప్పుడు, నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగు చేసెను అనుకొని 5 నెలలు ఇతరుల కంట కనబడకుండెను. 24. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానము తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసెననుకొని 5 నెలలు ఇతరుల కంట కనబడకుండెను. మరి మరియమ్మ విషయంలో దేవుడు వాడుకున్నటువంటి విషయాన్ని దేవుని పరిచర్యలో, దేవుని చిత్తంలో తాను ఎలా వాడుకున్నటువంటి విషయాలను మనం ఈ లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. అలాగనే 2వ అధ్యాయంలో మనం ఇంతకుముందు చూసినట్టుగా 7వ వచనం చూసినట్టుగా తన తొలిచూలు కుమారుని కన్నట్టుగా మరి యేసు ప్రభు వారిని వారికి జన్మనిచ్చినట్టుగా ఈ జన్మనిచ్చిన విధానం గురించి ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. మరి 41 నుంచి 51 వరకు మనం చూస్తే చాలా విషయాలు, 2వ అధ్యాయము 41 నుంచి 55 వరకు చూస్తే చాలా విషయాలు మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. మరి 41 నుంచి 51 వరకు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ఈ రాత్రి కాలమందు మరి రెండవ సెషన్ భాగంలోనే అంటే మగ్దలేని మరియమ్మను మనం చూసాము. రెండవదిగా దయాప్రాప్తురాలైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి అయిన మరియమ్మను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మళ్ళీ దేవుని చిత్తమైతే రేపటి దినాన వాటిని కొనసాగింపు, మిగిలిన స్త్రీలు, మరియమ్మ పేరు కలిగినటువంటి స్త్రీలు, వారికి ఇచ్చినటువంటి దేవుడు తన పరిచర్యలో వాడుకున్నటువంటి విధానం గురించి లేఖనాలు మనకేమైతే ఎత్తి చూపిస్తున్నాయో వాటిని మనం పరిశీలన చేసుకుందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలనైనా. మగ్దలేని మరియమ్మ గురించి, అలాగనే యాకోబు యోసేపుల తల్లి అయిన మరియమ్మ గురించి, జెబెదయి తల్లి అయినటువంటి మరియమ్మ గురించి, యేసు ప్రభు వారి తల్లి అయినటువంటి మరియమ్మ గురించి ఈ రాత్రి కాలమందు కొన్ని విషయాలు అక్కడక్కడ మేము చూసుకుంటూ వచ్చాం. ఏడుగురు మరియమ్మ పేరు కలిగినటువంటి స్త్రీలు ఉంటుండగా వారి యొక్క మీరు వారికి అప్పజెప్పినటువంటి బాధ్యతల గురించి మేము ఈ రాత్రి కాలం అందు జ్ఞాపకం చేసుకుంటున్నాం. నైనా, నేటి దినాన్న మరియమ్మ అనేటటువంటి పేరు కలిగినటువంటి వారందరూ కూడా నాయనా, ఈ వాక్యాన్ని బట్టి, వాక్యంలో ఉన్నటువంటి భాగాలను బట్టి ఆ గొప్పతనం, హుందాతనాన్ని ధరించుకునేటటువంటి స్త్రీలుగా నాయనా మీరు కృప చూపించి సహాయం చేయమని, ఆ వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ ప్రియ కుమారుడు, మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.